ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈ వీడియో దేని గురించి అంటేనండి, ఇప్పుడు పితృపక్షాలు రాబోతున్నాయి. 17 సెప్టెంబర్ నుంచి అక్టోబర్ 2, 2024 వరకు మనకు పితృపక్షాలు వస్తున్నాయి. దీనినే మహాలయ పక్షాలని కూడా అంటారనమాట. చాలా అద్భుతమైన రోజులు ఇవి. ఎందుకంటే ఎస్పెషల్లీ ఈ రోజుల్లో పితరులకు సంబంధించిన మనం ఏదైనా పరిహారాలు చేయించాలన్నా, హోమాలు చేయించాలన్నా, ఏం చేయించాలన్నా ఇది ఎక్సలెంట్ డేస్ అనమాట. రెగ్యులర్గా అయితే మామూలుగా మన పిండ ప్రదానాలు అవి చేస్తూ ఉంటారు. కానీ కొంతమందికి అటువంటివి ఏవి తెలియనప్పుడు కూడా ఈ పితృపక్షాల్లో చేయవలసిన వెరీ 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 బెనిఫిషియల్ హోమం ఏదన్నా ఉంది అంటే తిలహోమం అనమాట. మేము ఈ తిలహోమాన్ని అక్టోబర్ 1వ తేదీ మేము నిర్వహిస్తున్నాము. ఆసక్తి గలవారు మీరు కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ తిలహోమంలో మీకు పితృదోష నివారణ, అంతేకాకుండా సంతాన ప్రాప్తి, నవగ్రహ దోష నివారణ, ఒకటేమిటండి ఉద్యోగ ప్రాప్తి, ఇక వివాహ ఆలస్య వివాహాలు, ఇలాంటివి ఏ సమస్యకైనా కానీ మనకు ఈ తిలహోమం అనేది చాలా important and very key role play చేస్తుంది. ఒక్క తిలహోమం నిర్వహించడం ద్వారా కొన్ని దాదాపు ఒక 40-50 రకాల దోషాలు నివృత్తి చెందుతాయని మనకు శాస్త్రంలో ఉంటుందన్నమాట. మల్టిపుల్ ఫ్యాక్టర్స్లో అంటే మల్టిపుల్ యాంగిల్స్లో ఈ దోష నివారణ జరుగుతుంది. దీన్నే సర్వప్రాయశ్చిత్త తిలహోమం అంటారు. అంటే ఈ పేరును బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. సర్వప్రాయశ్చిత్త తిలహోమం అంటే మన పూర్వజన్మలో చేసిన కర్మలు కూడా కొన్ని విధాలుగా మనకు ప్రాయశ్చిత్తము తెలియని స్టేట్లో ఉన్నప్పుడు ఈ సర్వప్రాయశ్చిత్త తిలహోమం చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు అనేటివి ఉంటాయి. ఈ తిలహోమం అనేది మేము కేవలము 500 రూపాయలకే మేము అవైలబిలిటీలో ఉంచుతున్నామండి. ఆసక్తి ఉన్న వాళ్ళు కింద ఉన్న నంబర్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు. కేవలం 500 రూపాయలు అనమాట. ఈ సామూహిక తిలహోమంలో మీరు పాల్గొని మీకు సంబంధించిన దోషాలు ఏమున్నా కానీ నివృత్తి చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. కింద ఉన్న నంబర్కు కాల్ చేయడం ద్వారా మీరు ఎన్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అక్టోబర్ 1వ తేదీ మంగళవారం రోజు ఉదయాన్నే మేము ఈ హోమాన్ని నిర్వహిస్తామండి. ఎన్రోల్ చేసుకున్న వారు వాళ్ళ యొక్క గోత్ర నామాలు ఆ నంబర్ కాల్ చేసి చెప్పగలరు. లేదా మా వెబ్సైట్లో మా యూట్యూబ్ ఛానల్లో మీరు పెట్టినా కూడా మేము ఆ రోజు వాటిని చదవడం జరుగుతుంది. టోటల్ వీడియో ఫుటేజ్ మళ్ళీ మనకు నా ఛానల్ అంటే Karma Viparyasa ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ రోజు మేము లైవ్ కూడా ఇస్తాము. సో కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thanks for watching. ఈ తిలహోమం చేయించుకొని మీకు ప్రాయశ్చిత్తాలు కూడా తెలియని వారు కూడా ప్రాయశ్చిత్త మార్గంలో ప్రయాణం చేసి మీరు ఆ ప్రాయశ్చిత్తాల్ని చేసుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. మీ డాక్టర్ Bhargav Devana.